చెయ్యాలి అని నేను అనుకున్నాను కుటుంబం అనేది భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరం తల్లి కడుపున పుడతాం నిజానికి ఈ తల్లి కడుపున పుట్టాలి అని ఎవరు నిర్ణయించుకోరు అమ్మ కడుపులో కటిక చీకట్లో తల కిందకి కాళ్ళు పైకి పెట్టి తొమ్మిది నెలలు పెరిగిన తరువాత తాను విసర్జించిన మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిమికీటకములే కోమలమైన తన శరీరాన్ని కొరుకుతుంటే బాధపడలేక చెట్ట చివరికి ప్రసవమై తల్లి కడుపులోంచి బయటికి వచ్చినటువంటి శిశువు ఒక్కసారి ఆరడుగుల ఎత్తు ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆకారాలు దీపాలు కాంతి దానికి తోడు మాటలు ఇవన్నీ వినపడి శరీరావయవములు పనిచేయడం ఆగిపోయి మూత్రపిండాలు గుండె మొదలైనటువంటివి కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడితే అప్పుడు అమ్మ తొలి దైవమై ఆమె యొక్క స్థలము నుండి కోలోస్ట్రం అనబడేటటువంటి పసుపు పచ్చటి ఇరుపు రంగులో ఉన్న ముద్ద ఒక ద్రవం విడుదలవుతుంది అది భగవంతుడు పెట్టినటువంటి ఒక గొప్ప వ్యవస్థ ఏమీ తెలియనటువంటి పసిపిల్లవాడు అంత భయానక స్థితిలో అటువంటి ఆకారాలు వెలుతురు చూసి భీతిల్లిపోతే లోపల ఉన్నటువంటి మలం గడ్డ కట్టేసి నల్లగా అయిపోయి బ్లాక్ స్టూల్ అంటారట దాన్ని నల్లగా అయిపోయి ఆ మలాన్ని విసర్జించడం చేతకాక స్పందన కూడా ఆగిపోయే స్థితి ఏర్పడితే అప్పుడు పిల్లవాడికి గొప్ప స్వాంతన కలిగి ఏకే మొదలైనటువంటి విటమిన్లతో కూడుకుని మళ్ళీ లోపల ఉన్న ప్రధానమైన అవయవాలన్నీ పనిచేసి గడ్డ కట్టినటువంటి మలం బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేయగలిగిన శక్తి కలిగిన కోలోస్ట్రం అమ్మ యొక్క స్థలం నుంచి విడుదలవుతోంది ఈ మాటలు నేను చెప్పట్లేదు చాలా ప్రఖ్యాతమైనటువంటి ఒక గైనకాలజిస్ట్ ఒక డాక్టర్ గారు రామాంజనేయులు గారని వారు ఒక పుస్తకం రాశారు ఆ పుస్తకం ఇంగ్లీష్లో ఉంది మాతృదే ఓ అని ఆ పుస్తకంలో ఆయన వైద్యశాస్త్రాన్ని స్త్రీకి అన్వయం చేసి అసలు స్త్రీ అన్న ప్రాణి లేకపోతే ఈ సృష్టి లేదు ఒకవేళ సృష్టి జరిగినా నిలబడే అవకాశం లేదు తండ్రి కోట్లకు పడగలెత్తిన వాడు కావచ్చు గొప్ప అధికారి కావచ్చు కానీ పుట్టినటువంటి పసిబిడ్డ ఆకలితో ఏడుస్తుంటే ఆ పసిబిడ్డకి పాలు పట్టగలిగినటువంటి శక్తి అమ్మకొక్కదానికే ఉంటుంది నేను ఈ బిడ్డని రక్షించుకోవాలి అన్న తాపత్రయం ఆ తిరుగులేని ప్రేమ అమ్మకి మాత్రమే ఉంటుంది అది కేవలం మనిషిలో కాదు మీరు ఏ ప్రాణిని తీసుకోండి కోడి గ్రద్దని చూస్తే హడిలిపోతుంది అట్లాంటి కోడి తన గుడ్లని పొదిగి పిల్లల్ని చేసిన తరువాత ఆ పిల్లలు కొంచెం దూరం వెళ్ళి ఏదైనా తింటూ ఉంటే ఎక్కడ గ్రద్ద వచ్చి పిల్లల్ని తన్నుకుపోతుందో అని మెడ ఎత్తి పెట్టి ఆకాశం వంక చూస్తూ ఒక్కో ఖోఖో అంటూ ఒకవేళ గ్రద్ద వస్తే రెండు రెక్కలు ఎత్తిపెట్టి పిల్లలన్నింటినీ రెక్కల కిందకి తెచ్చేసుకుని రెక్కలు ముడిచేసి కంఠం ఎత్తి పెట్టి ముందు నా కంఠాన్ని కోసేసి అప్పుడు నా పిల్లల్ని చెనకు అని గ్రద్దకి ఎదురు తిరుగుతుంది ఒక కోడికి ఎవరు నేర్పారు తన పిల్లల్ని కాపాడుకోమని స్త్రీ ప్రాణి కోడి పుంజుకు లేదీ లక్షణం కోడి పెట్టకుంది లక్షణం ఆడ కుక్కకుంది లక్షణం ఆడ పందికుంది లక్షణం స్త్రీ ప్రాణి ఎక్కడ ఉన్న లోకంలో బిడ్డల్ని కడుపులో పెంచుకోవడం కడుపుని గర్భాలయం చేయడం కన్న బిడ్డలకి పాలిచ్చి పెంచి పెద్ద చేయడం అంత అవ్యాజానురాగంతో స్త్రీ చేసేటటువంటి త్యాగం లేకపోతే ఈ సమాజం లేదు భగవంతుడి మీద తప్ప అన్యం మీద స్తోత్రం చెయ్యని శంకరాచార్యుల వారు తండ్రి మీద కూడా చెప్పల అమ్మ మీద మాత్రం ఐదు శ్లోకాలు చెప్పారు ఐదు శ్లోకాల్లో ఒక శ్లోకంలో అంటారు ఆస్తాంతావదీయం ప్రసూతి సమయే దుర్వార శౌల వ్య నైరు తను మలమయీ శయ్యాచ సంవత్సరీ భర గర్భభారణ భరక్ దాతుం నిష్కృతి ఉన్నతోపితనయత్తస్య జనన్యై నమ అంటారు తొమ్మిది నెలలు కడుపు పెద్దదై వికారమును పొంది తాను వంగలేక పని చేసుకోలేక అంటే ఆహారం సహించక ఎంతో కష్టపడి తాను మరణ సదృశమైనటువంటి వేదన పొంది అన్ని నిప్పులు పడి బిడ్డని ప్రసవించి ఆ బిడ్డకి పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఏడాది పాటు చలికాలం లేదు వర్షాకాలం లేదు మంచంలోనే మలమూత్ర విసర్జన చేస్తే ఆ మలమూత్రములను తుడిచి కడిగి బిడ్డని రక్షించి తాను ఉపవాసాలు చేసి చిట్ట చివరికి అవసరమైతే పిల్లవాడు ఎంత పెద్దవాడైనా వాడికి ఏదైనా కించి తనారోగ్యం కలిగిందంటే భయం వేసినటువంటి మనసుతో నా కూడా నువ్వే పోసుకొని బ్రతుకని అనగలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఉంటే అది అమ్మ ఒక్కతే అందుకే అమ్మ లాంటి ప్రాణి లోకంలో లేదు శాస్త్రాలు కూడా మొట్టమొదటి నమస్కారం ఎవరికి చేయించాయి అంటే మాతృదేవోభవ భవ అంటే భగవంతుడు అమ్మ రూపంలో ఉన్నాడు అని కాదు దాని అర్థం అమ్మయే భగవంతుడై ఉన్నది భగవతి అమ్మ అమ్మ భగవంతుడు రెండు కాదు ఎందుకనంటే ప్రాణం పోయేటప్పుడు కూడా ఎక్కడ కొడుక్కి ఇబ్బంది కలుగుతుందోనని కొడుక్కి ఇబ్బంది కలగకుండా వాడికి ఏ విధమైనటువంటి క్లీషము పొందకుండా తాను వెళ్ళిపోవాలని తల్లి కోరుకుంటుంది సభలో చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను ఉద్యోగం చేసిన రోజుల్లో నాతో పాటు ఉద్యోగం చేసినటువంటి ఒక వ్యక్తి తల్లి ఆమెకి గుండె నిప్పి వస్తోందని తెలిసిన కొడుక్కి చెప్తే ఎక్కడ కొడుకు వైద్యానికి తీసుకెడతాడో ఎక్కడ కొడుక్కి చాలా అయిపోతుందో ఆడపిల్లలు పెళ్లికి ఎదిగి వచ్చారు మగపిల్లలు చదువుకుంటున్నారని చెప్పడం మానేసి కొడుకు నిద్రపోవడానికి వెళ్ళిపోతుంటే పిలిచి ఒక్కసారి ఇలా కూర్చొని ఒళ్ళో పెట్టుకుంటానని ఒళ్ళో తల పెట్టుకుని నేను నిద్రపోయిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో అని అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఆవిడ శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతుంది ఆ కొడుకు ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటే కొంతసేపటికి తల్లి కదలటం లేదని వాడు కదిపి చూస్తే తల్లి శరీర త్యాగం చేసేసింది ఆ తర్వాత తెలిసింది తన భార్య చెప్పింది కొంచెం గుండెల్లో నొప్పిగా ఉందమ్మా బరూపం చేయలేకపోతున్నాను కానీ వాడికి మాత్రం నువ్వు సుమా అని ఉట్టేయించు కుదుట కోడలతో అది తల్లి అంటే అమ్మ అంటే అంతటి ప్రేమైక మూర్తి అమ్మ లాంటి వ్యక్తి జీవితంలో ఇక దొరకదు జీవితంలో అన్నిటికన్నా పెద్ద నేరం ఏమిటంటే అమ్మకి చెప్పలేము అన్న పని మనం చేయడమే ఏ పని మనం చేస్తామో అది అమ్మకి చెప్పగలగాలి మీరు ఏ పని చెయ్యండి ఇది అమ్మకి నేను చెప్పలేను అన్న పని మీరు జీవితంలో ఎప్పుడూ చేయకూడదు భగవంతుడెంతో అమ్మ అంతే మీరు మహాత్ములైన వారి ఎవరి జీవిత చరిత్ర పరిశీలించండి అమ్మకి నమస్కారం చెయ్యకుండా అమ్మ గొప్పతనం చెప్పకుండా లేరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రాతస్మరణీయులు టంగుటూరు ప్రకాశం పంతులు గారు తన జీవిత చరిత్రలో వ్రాసుకున్నారు తాను మిడిల్ స్కూల్లో ప్రవేశించినప్పుడు మూడు రూపాయలు జీతం కట్టలేకపోతే ఇరవై ఐదు మైళ్ళ దూరం నడిచి వెళ్ళి వాళ్ళ బావగారిని అప్పడిగితే ఆయన దగ్గర కూడా డబ్బు లేకపోతే మళ్ళీ ఇరవై ఐదు మైళ్ళు వెనక్కి తిరిగి వచ్చి అమ్మ అప్పు దొరకలేదు బావగారి దగ్గర కూడా లేవుట నేను చదువు మానేస్తానంటే అప్పటికే ఆ తల్లికి ఉన్నది ఒకే ఒక్క పట్టు చీర ఆ పట్టు చీర పట్టుకెళ్ళి ఆ రాత్రికి రాత్రి తాకట్టు పెట్టి ఆవిడ ఆ డబ్బు పెట్టి పట్టుకొచ్చి చదివిస్తే ప్రకాశం పంతులు గారు బ్యారిస్టర్ అయ్యి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన తన జీవిత చరిత్రలో అమ్మ గురించి అంత గొప్పగా వ్రాసుకున్నారు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన పేరు చెప్తే పిల్లలు పరవశించిపోతారు కాకినాడలో ఒకసారి నేను గోశాలకు వెడుతుంటే సాయంకాలం వేళ పిల్లలు స్వచ్ఛందంగా అదేం ఎవ్వరూ నిర్వహించింది కాదు వాళ్ళంతట వాళ్ళుగా బయటకు వచ్చి కొవ్వొత్తులు పట్టుకుని వెడుతున్నారు కొంతమంది నాకు ఏమిటి ఇక్కడ ఏమీ కనపట్టం లేదు ఇక్కడ ఏమి నినాదాలు లేవు నడిపిస్తున్న వాళ్ళు లేరు పిల్లలు ఎందుకు కొవ్వొత్తులు పట్టుకుని వెళ్తున్నారని నేను వాళ్ళని అడిగాను ఏమ్మా ఎందుకు అడుగుతున్నారని మహానుభావుడు అబ్దుల్ కలాం గారు శరీరం విడిచిపెట్టేశారండి అందుకని కొవ్వొత్తులు పట్టుకుని ఎడుతున్నా ఉన్నారు నేను ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వెళ్ళిపోతే ఒక వ్యక్తి మరణిస్తే పిల్లలు స్వచ్ఛందంగా కొవ్వొత్తులు పట్టుకుని వెళ్ళడం చూసింది అబ్దుల్ కలాం గారి విషయంలో చూశాను అటువంటి అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్ అని ఇంచుమించు తన జీవిత చరిత్ర ఆ పుస్తకంలో వ్రాసుకున్నారు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో గోధుమలు రేషన్లో దొరుకుతున్నటువంటి రోజుల్లో అమ్మగారు రొట్టెలు ఒత్తి పిల్లలందరికీ పెడుతుంటే అందరి తలో నాలుగు రొట్టెలు తినాలి ఆ రోజు రొట్టె కూర బాగుందని కలాం గారు ఇంకో రొట్టె వేయి ఇంకో రొట్టె వేయి అని తిన్నారు అప్పటికి చిన్నవారు చదువుకుంటున్నారు ఇంకో రొట్టె వెయ్యని తినేస్తే అన్నగారు వచ్చి నువ్వు రొట్టెలు ఎక్కువ తినేసావు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతోంది రేషను గోధుమలు దొరకట్లేదు అమ్మకి రొట్టెలు లేవు నీకు పెట్టేసింది అలా తినచ్చా అన్నారు అమ్మకి తినవలసిన రొట్టెలు తాను తినేశానన్న న్యూనతాభావంతో కలాం గారు బలవలా ఏడుస్తుంటే తల్లిగారు వచ్చి గట్టిగా కౌగులించుకొని నాన్న నువ్వు తింటే నేను తిన్నట్టేరా నాకు చాలా సంతోషంగా ఉంది అంది మా అమ్మ అమ్మ రోజు వస్తుంది ఆ రోజు ఈ కలాం ఈ శరీరాన్ని విడిచిపెట్టి నీకు నమస్కారం చేయడానికి వస్తాడు ఆన్ ది డే ఆఫ్ ద ఫైనల్ జడ్జిమెంట్ అని రాసుకున్నారు ఆయన ఆ రోజు నువ్వు ఏ అన్నం కూడా తినడం మానేసి పెట్టి నన్ను పెంచి పెద్ద చేశావో ఈ శరీరంతో ఈ మేధస్సుతో నేను దేశ సేవ చేసి కృతార్థుడనై ఆ కన్నా కొడుకు అని మీకు కీర్తి తెచ్చి వచ్చి నీ పాదములకు నమస్కరిస్తానని రాసుకున్నారు అమ్మకి అబ్దుల్ కలాం గారు ఇచ్చినటువంటి గౌరవం అంత గొప్పది మహాత్ముల జీవితాలు ఎవరివి మీరు చదవండి అంతవరకు ఎందుకు మీ అందరికీ తెలుసున్నటువంటి వ్యక్తి నోరి దత్తాత్రేయుడు గారని ఇవాళ ప్రపంచ ప్రఖ్యాత క్యాన్సర్ స్పెషలిస్ట్ ఒకప్పుడు భారతదేశానికి రాష్ట్రపతి పదవి నిర్వహించినటువంటి వ్యక్తి మాన్యులు శ్రీ నీలం సంజీవరెడ్డి గారికి క్యాన్సర్ వస్తే వారే ఆ వైద్యం చేసి ఆ వ్యాధి పోయేటట్టు చేశారు ఆయన చిన్నతనంలో పడిన కష్టాల గురించి ఆయన వ్రాసిన పుస్తకం చదివితే ఆశ్చర్యం ఇస్తుంది వాళ్ళ అమ్మగారు పడ్డ కష్టం ఎంత కష్టపడి ఆయన్ని పెంచి పెద్ద చేశారో ఆయన విదేశాలు వెళ్ళి అంత పెద్ద క్యాన్సర్ స్పెషలిస్ట్ అయిన తర్వాత ఆయన చేసిన మొదటి పని ఏమిటంటే మా అమ్మ ఒంటి మీద బంగారపు నలుసు లేకుండా అమ్మి మమ్మల్ని పెంచి పెద్ద చేసింది ఆ అమ్మకి రెండు బంగారు గాజులు కొంటే నా జీవితం ధన్యమని గాజులు కొనుక్కుని విదేశాల నుంచి వచ్చి అమ్మ చేతులకి తొడిగి ఆనంద భాష్పాలు కార్చారు ఈ జాతి మొదటి లక్షణం అమ్మని గౌరవించడం మాతృది ఓభవ మీరందరూ పిల్లలు మీరు నేర్చుకోవలసిన మొట్టమొదటి నియమం ఏమి అంటే అమ్మని గౌరవించడం నేర్చుకోండి అమ్మకి నమస్కారం చేయండి మీరు పాఠశాలకి వచ్చేటప్పుడు అమ్మకి నమస్కారం చేసి రావడం మీకు అలవాటైతే మీ అమ్మగారి కన్నా మీకు అత్యంత ప్రేమతో ఆశీర్వచనం చేయగలిగిన వ్యక్తి ఈ సృష్టిలో వీరొకరుండరు ప్రాణం పోయేటప్పుడు కూడా మీరు వృద్ధిలోకి రావాలని కోరుకునే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే తల్లి ఒక్కతే అంత గొప్పది అమ్మ బాలమురళి కృష్ణ గారి తల్లి ఆయన పుట్టిన పది రోజుల్లో మరణించారు ఆయన వ్రాసుకున్నారు నన్ను కనడానికే మా అమ్మ పుట్టిందేమో అని వ్రాసుకున్నారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఈ మధ్యకాలంలో ఒక విదేశీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ మీరు చూసి ఉంటారు అసలు నేను ఆశ్చర్యపోయిన ఆయన చెప్పిన మాటలు విని నిరుపేద కుటుంబంలో పుట్టారు వాళ్ళ అమ్మగారు అంత కష్టించి పనిచేసేవారు వాళ్ళ నాన్నగారు కూడా అంత కష్టపడి పనిచేసేవారు ఆయన ఆ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు అసలు నాకు బూట్లు వేసుకోవడం అంటే తెలియదు కానీ బూట్లు లేవన్న పేదరికం మా మనసుకి అందకుండా మా అమ్మ పెంచింది అంటే ఉన్నదానిలో అంత తృప్తిగా బ్రతకడం మా అమ్మ నేర్పింది మాకు ఇది లేదు మేము చేతకాని వాళ్ళం మేము వెనకపడిపోయాం అన్న భావన కలిగితే ఉత్సాహం రాదు అటువంటి భావన కలగకుండా ఎప్పుడూ ఉన్నదానితో తృప్తిగా పరమ సంతోషంగా గడిపాం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరం కలిసి అని ఆయన ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తివంక తిరిగి ఇప్పుడు ఇద్దరం కూర్చున్న గది కన్నా కిటికీ లేని ఒకే తలుపు ఉన్న చిన్న గదిలో కలిసి మిలిసి బతికి పడుకుని పెరిగి పెద్దవాణ్ణైన వాణ్ణని చెప్పుకున్నారు అటువంటి మహోత్కృష్టమైన వ్యక్తులు కూడా తల్లికి తండ్రికి అంత గౌరవం ఇచ్చారు సందర్భం కాబట్టి ప్రస్తావిస్తున్నాను మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒక వ్యాసం రాశారు తల్లికి జేజే తండ్రికి జేజే గురువుకు జేజే అని ఒక పుస్తకం ఉంది ఆ పుస్తకంలో బహుశా నాకు జ్ఞాపకం ఉంటే మూడో వ్యాసం అనుకుంటాను ఆ వ్యాసంలో ఆయన ఒక విషయం ప్రస్తావన చేశారు వాళ్ళ అమ్మగారి పేరు అమ్మన్నమ్మగారు ఆవిడ చిన్నతనంలో చంద్రబాబు నాయుడు గారిని పిలిచి ఒక కథ చెప్పారు గురే నాన్న మనిషి కష్టపడాలి ఎందుకు కష్టపడాలో తెలుసా ఒకరింట్లో ఒక పంది ఒక నక్క రెండు ఉండేవి ఆ పంది చాలా కష్టపడి పనిచేసి మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చేది నక్క పని చేయడం మానేసి చెరుకు తోటల్లో తిరుగుతూ ఊళలు వేస్తూ వచ్చే ముందు బురదలో పొరలాడి వచ్చేది పంది ఒళ్ళు కడుక్కుని వచ్చేది ఇంటికొచ్చి శుభ్రంగా ఉన్న పందిని చూసి ఇదేం పని చేయలేదనుకొని మంచినీళ్లు మాత్రమే పోసేవాడు యజమాని నక్క ఒంటి నిండా బురదంటించుకోవడం చూసి ఇది బాగా కష్టపడింది అనుకుని బాగా దానికి తిండి పెట్టేవాడు మోసం ఎన్నాళ్ళు దాగుతుంది కొన్నాళ్ళకి ఎవరు కష్టపడుతున్నారో తెలిసిపోయింది తెలిసిపోయిన తర్వాత నక్కని కొట్టి తరిమేసి పందికి తన పిల్లని ఇచ్చి పెళ్లి చేసి ఇల్లరికం అల్లుడిగా తెచ్చుకున్నాడు రా ఇంటి పనివాడు ఇంటల్లుడయ్యాడురా కష్టపడినవాడు వెనక్కి తిరిగి చూడడు జీవితంలో కష్టపడడం నేర్చుకో అని మా అమ్మ నాకు చిన్నతనంలోని చెప్పింది మా అమ్మ చెప్పిన కథ నా జీవితానికి దిశానిర్దేశం చేసింది ఆనాటికి ఈనాటికి ఏనాటికి నాకే కాదు మా ఊరంతటికీ అదే భగవద్గీత నేను యథాతథంగా ఆయన వ్రాసిన వ్యాసంలో మాటలే చెప్తున్నాను ఆ మాటలే నాకు స్ఫూర్తి ఇప్పటికీ కష్టపడడం నాకు అంత సంతోషం ఆ కష్టపడడం అన్నది నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను ఆ కష్టపడే ఇవాళ ఈ స్థితికి వచ్చాను నేను ముఖ్యమంత్రినైనా మా అమ్మగారు మాత్రం మా ఇంట్లో గట్టిగా మూడు రోజులు ఉండడానికి ఇష్టపడేది కాదు మళ్ళీ విడిపోయి ఆ నారావారి పల్లెలో తెల్లవారి ఐదు గంటలకి లేచి గొడ్డు గోదా పొలము పండ్లు అవి చేసుకోవడము ఆ కష్టపడము ఆవిడికి ఎంత సంతోషము అని అమ్మగారి ప్రేరణతో తాను ఎంత వృద్ధిలోకి వచ్చారో వ్రాసుకున్నారు నేను ఏదో నలుగురు ఐదుగురి విషయాలు మాత్రమే ప్రస్తావించాను లోకంలో తల్లిని మించిన దైవం లేదు మీరు జీవితంలో ఎప్పుడైనా అమ్మ నువ్వేం చేశావని అడిగితే మీరు అమ్మకి చెప్పలేని స్థితి కలిగితే మీరు చేసిన పని మీ అమ్మగారికి మీరు చెప్పలేకపోతే అంతకన్నా ఆత్మ ద్రోహం ఇంకొకటి లేదు మీరు ఏది చేసినా మీ అమ్మగారికి చెప్పగలగాలి ఇది నేను మా అమ్మకి చెప్పలేను అన్న పని చెయ్యనే చెయ్యకండి మీరు ఒకవేళ తప్పు చేసిన మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉండే మొదటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటే అమ్మే అమ్మకి చెప్పకుండా ఉండకండి అమ్మ ఒకవేళ మిమ్మల్ని దెబ్బలాడి ఇక పైన ఇట్లా చెయ్యకు అంటే ఇక మళ్ళీ ఆ తప్పు చెయ్యకండి మీరు పిల్లలు కాబట్టి ఒకసారి చెయ్య చెప్పుడైనా కానీ పొరపాటు జరిగిన మీ అమ్మగారికి చెప్పండి వద్దంటే మాత్రం చేయకండి బహుశ కుటుంబం దగ్గరే నైతిక విలువలు మొదలవుతాయి కుటుంబ విలువల గురించి ప్రస్తావన చెయ్యండి అని చెప్పి తన అనుభవంతో ఆయన నాకు సూచన చేయడానికి కారణం అదే అయి ఉంటుంది తల్లి ఎంత గొప్పదో తండ్రి అంత గొప్పవాడు తండ్రిని జీవితాంతం దైవంతో సమానంగా చూడాలి భవ భగవంతుడే తండ్రి రూపంలో ఉన్నాడు వేదంలో ఎదుర్వేదంలో అష్టమానువాకంలో రుద్రాధ్యాయంలో అంటారు నమ శంకరాయచ మయస్కరాయచ నమ శివాయచ శివతరాయచ అని మన కంటికి కనపడని భగవంతుడు తండ్రి రూపంలో ఇంట్లో తిరుగుతున్నాడు ఎప్పుడూ బిడ్డ వృద్ధిలోకి రావాలని అహరహం ఎవరైనా ఉంటే తండ్రి తను ఎంత కష్టపడనివ్వండి ఆయన బెంగపెట్టుకోడు కానీ ఆయన కోరుకునేది ఒకటే పుత్రాది చేత్ పరాజయం తను ఎంత కీర్తి సంపాదించిన తనకన్నా కూడా కీర్తివంతుడు కొడుకై ఈయన కన్నా ఈయన కొడుకు గొప్పవాడండి అనిపించుకుని కొడుకు చేతిలో ఓడిపోతేట తండ్రి ఆనందపడిపోతాట అంటే తండ్రికి కొడుకు పట్ల ఎంత ప్రేమ ఉంటుందో చూడండి ఈ సందర్భం వచ్చింది కాబట్టి మీకు ఒక విషయం మనవి చేస్తాను నేను ఒకప్పుడు విశాఖపట్నంలో ధర్మ సోపానాల మీద ప్రసంగాలు చేస్తున్నాను ఆ రోజుల్లో విశాఖపట్నంలో ఉన్న పాఠశాలల్లో ఉన్న విద్యార్థులకి మా నాన్నగారు అన్న విషయం మీద మాట్లాడమని వ్యాసరచన పోటీ నిర్వహించారు వ్యాసరచన పోటీ నిర్వహిస్తే కొన్ని వందల మంది పిల్లలు పాల్గొన్నారు అందులో పది పేపర్లు చిట్ట చివర సెలెక్ట్ చేసి నాకు పంపించారు ఇందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు నిర్ణయించమని నేను పేర్లు చూస్తే ఒకవేళ నాకు ఏదైనా పక్షపాతం కలుగుతుందేమో సుశీల అని కనపడింది అనుకోండి తెల్లవారుజామునే మా అమ్మ గుర్తు మార్క్ ఎక్కువ వేస్తానేమో అని నేను పేర్లు చూడకుండా పేపర్లు దిద్ది మార్కులు వేసేసి తర్వాత పేర్లు చూశాను చూస్తే నేను ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినటువంటి వ్యక్తి ఒక మహమ్మదీయ బాలిక నేనేం మార్చలేదు సుమండి అట్లాగే ఇచ్చేసాం అప్పుడు బహుమతులు ఇస్తున్న సభకి అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాలకి కార్యనిర్వహణాధికారి మాన్యులు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు ఆయన ప్రైజ్ ఇస్తూ ఈ పిల్ల ఏం రాసింది మైక్లో చదివి వినిపించమని అడి అన్నారు అంటే ఆ పాప ఆ పేపర్ చదివింది అందులో ఆమె ఏం రాసిందంటే వాళ్ళ అమ్మగారు టీచర్ వాళ్ళ నాన్నగారు కూడా ఏదో ఉద్యోగం ఆయనకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది చూసుకోలేదు ముదిరిపోయింది మూడు నెలల్లో చనిపోతారని చెప్పారు ఆయన తన భార్య దగ్గరికి వెళ్ళి అడిగింది ఏంటంటే ఈ మూడు నెలలు నేను చనిపోతానన్న విషయం పిల్లలకి చెప్పద్దు వాళ్ళు ఏడిస్తే నేను చూడలేను నేను చనిపోయాక వాళ్ళు ఇటు ఏడుస్తారు అప్పుడు నేను ఆపలేను నేను బ్రతికుండగా వాళ్ళు ఏడవడని నేను చూడలేను కాబట్టి నేను చనిపోతాను మూడు నెలల్లో అన్న విషయాన్ని మాత్రం నా పిల్లలకి చెప్పద్దని రాత్రింబ వాళ్ళు హక్కున చేర్చుకొని మా భవిష్యత్తు కోసం ఇంకా కష్టపడి అంత జాగ్రత్తగా వ్యవస్థ చేసి మూడు నెలల తర్వాత ఆయన మరణిస్తారని తెలిసి చిట్ట చివరి కాలంలో ముగ్గురిని దగ్గర పెట్టుకొని చెప్పకుండా అంత ప్రేమ చూపించి కన్నుల నీరు కారుస్తూ ముగ్గురి వంక గుడ్లు తిప్పుతూ ప్రాణం వదిలేశారు ఆయన తండ్రి అంటే అది అంతటి త్యాగశీలి మా నాన్న